నర్సీపట్నంలో ఆర్డీఓ కార్యాలయ సమావేశ ప్రాంగణంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ ప్రెస్ క్లబ్ సమావేశం జరిగింది. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గట్ల సీనుబాబు మాట్లాడుతూ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యను మరియు అక్రిడేషన్లు మంజూరుకు కృషి చేస్తున్నామని, జర్నలిస్టుల సమస్యలను ఇప్పటికే ప్రభుత్వానికి తెలియజేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో యూనియన్ జిల్లా నాయకులు మరియు జర్నలిస్టులు పాల్గొన్నారు.
దశాబ్దాలు దాటుతుంది. మరి అన్ని దశాబ్దాల నుంచి కూడా మేమంతా కూడా ఒకే యూనియన్లో ఉంటూ యూనియన్ని బలోపేతం చేస్తూ దశల వారీగా కూడా తెలుగు రాష్ట్రాల్లో క్రమేపీ విస్తరించాం. మరి అందులో భాగంగానే మన యూనియన్ అతి పెద్ద యూనియన్ని నాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు కూడా అంగీకరించిన సందర్భం ఉంది. మరి మీరు కూడా అనకాపల్లి జిల్లాలో కూడా, అల్లూరి జిల్లాలో కూడా మా వెంకటేష్ గారు, ఈశ్వరరావు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అద్భుతమైన ప్రగతి సాధించారు. మేము ఈ ప్రాంతం వైపు అసలు రాకుండా యూనియన్ని చాలా పటిష్టంగా, ధైర్యంగా నడిపిస్తున్నారు. మరి ప్రతి ఏటా కూడా మన ఈశ్వరరావు గారు సంక్రాంతి ముందు మనల్ని అందరినీ కలవడం, మనం ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అందరం కలిసి మన కష్ట నష్టాలు సాధక బాధలు పంచుకోవడం కూడా అలవాటుగా మారింది. అందువల్లే ఈ సమావేశానికి ఖచ్చితంగా మేము ప్రతి సంవత్సరం కూడా వస్తున్నాం. మరి గతంలో కూడా అనేక సమావేశాలు విజయవంతంగా ముగించారు. మరి ప్రత్యేకంగా జర్నలిస్టుల కోసం సంబంధించి చెప్పాలంటే మీ అందరి ముందున్న సమస్యలు రెండే రెండు సమస్యలు. ఒకటి అక్రిడేషన్కి సంబంధించి నారాయణ గారు ఇందాక విపులంగా మీ అందరికీ కూడా తెలియజేశారు. కొత్తగా ఈ త్వరలోనే జీవో వస్తుంది ప్రభుత్వ పరంగా కూడా, అందులో జర్నలిస్ట్ సంఘాలకు కూడా ప్రాతినిధ్యం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి జిల్లా నుంచి కూడా మన వాళ్ళు ఇద్దరు ఉంటారు, బ్రాడ్కాస్ట్ నుంచి ఒకరు ఉంటారు, ఫెడరేషన్ నుంచి ఒకరు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని మీరు తెలుసుకుంటూ, అయితే మీరు చేయాల్సిన ప్రయత్నం మాత్రం ఒకటే సోదరులారా, నేను చెప్పేది క్లియర్గా వినండి. మీరు చేయాల్సింది ఒకటే, మీరు అప్లికేషన్ జాగ్రత్తగా పెట్టుకొని డిపిఆర్ఓ ఆఫీస్లో కనుక్కొని ఏ పత్రిక అయితే అక్రిడేషన్ వస్తుందో తెలుసుకొని వాటి ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోండి. అలాగే కొద్దిగా ఏజ్ని దాటిన వాళ్ళందరూ కూడా వెటరన్ జర్నలిస్ట్ కింద పెట్టుకోండి. అలాగే సీనియర్లు అందరూ కూడా ఫ్రీలాన్సర్ జర్నలిస్టుల కింద అప్లికేషన్ పెట్టుకుంటే అన్ని కేటగిరీలు కూడా కవర్ అవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ వస్తుంది. అక్రిడేషన్కి ప్రభుత్వ పథకాలు లింక్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అక్రిడేషన్ అనేది ప్రతి ఒక్కరు కూడా పొందాలి. అయితే మన యూనియన్ తరఫున ఇద్దరు ఉంటారు కాబట్టి కమిటీలోనే అందరికీ కూడా ఇద్దరున్నా ముగ్గురున్నా వేరే యూనియన్లకు చెందిన వారు ఉన్నప్పటికీ కూడా మనం కమిటీలో సభ్యులందరూ కూడా మాట్లాడుకొని ఎంతమంది దరఖాస్తు చేసుకున్నా వాళ్ళందరికీ వచ్చే విధంగా ప్లాన్ చేయాలి. అలా మేము చాలా కాలం బట్టి చేసుకుంటూ వచ్చాం. మిత్రపక్షమా లేకపోతే శత్రుపక్షమా కాదు, వాళ్ళు ఒకటి ఆపితే మనం ఒకటి ఆపేస్తాం. అలా కాకుండా వాళ్ళు మనం కూడా కమిటీ మెంబర్లు మాట్లాడుకొని అప్లికేషన్లు ఎన్నైతే వచ్చాయో వాళ్ళందరికీ కూడా మనం అప్లికేషన్ సరళీకృతం చేసుకునే విధంగా చూసుకోవాలి. అలాగే మనం అప్లై చేసే ముందు కూడా నిబంధనల ప్రకారం మనం దరఖాస్తు చేసుకుంటే మనం ఒకరిని రిక్వెస్ట్ చేయాల్సిన పని లేదు. ఇక ఇళ్ల స్థలాలకు సంబంధించి ప్రభుత్వం పాలసీ మ్యాటర్ ఆల్రెడీ డెసిషన్ తీసుకుంది. గతంలో టిడ్కో ఇల్లు అన్నారు.